నంద్యాలలో వైసీపీకి షాక్ తగిలింది. స్థానిక నంద్యాల పట్టణంలోని నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్కు చెందిన దాదాపు వంద మంది యువకులు వైసీపీ పార్టీని వీడి జనసేన పార్టీలో టీడీపీ జనసేన సమన్వయకర్త పిడతల సుధాకర్ ఆధ్వర్యంలో జిల్లా పార్లమెంటు ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ సమక్షంలో చేరారు. వారు జనసేన కండువాను కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి పార్టీలో చేరామని యువకులు తెలిపారు. ఈ సందర్భంగా పిడతల సుధాకర్, ఫెరోజ్ మాట్లాడుతూ బొమ్మడి కూటమి అభ్యర్థుల గెలుపుకు కృషి చేయాలని, నంద్యాల పార్లమెంటు అభ్యర్థి బైరెడ్డి శబరి, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఫారూక్ను అత్యధిక మెజార్టీతో ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పబ్బతి రవి, సందీప్, సురేష్, మణిదీప్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఎన్ వైఎస్ఆర్ నగర్ నందమూరి నగర్ నుంచి పెద్ద ఎత్తున యువత వైఎస్ఆర్సీపీ నుంచి ఈరోజు జనసేన పార్టీలోకి రావడము మాకు వారికి సాదర స్వాగతం తెలియజేస్తున్నాము. జనసేన పార్టీ అంటే ఒక రాజకీయ పార్టీ కాదు, జనసేన పార్టీ అంటే ఒక కుటుంబం. మా జనసేన కుటుంబంలోకి ఎవరు వచ్చినా అందరం కలిసికట్టుగా అన్నదమ్ముల వలె మా నాయకుడు ఆదేశించిన ప్రతి పనిని మేము పనిచేసి మేము అనుకున్న ఆశయాన్ని, మేము మేము అనుకున్న గోల్ని పవన్ కళ్యాణ్ గారు సీఎం చేయడమే మా ప్రధాన ఎజెండా. కానీ ఈరోజు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఈ ఎలక్షన్లలో మా ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మా జనసేన కుటుంబ సభ్యులమందరం కలిసి గట్టిగా పనిచేసి ఆయన గెలుపుకు మేము సహకరిపడతాము. అలాగే ఎంపీ అభ్యర్థి అయిన శ్రీ శబరి మేడం గారిని కూడా ఆమె పార్లమెంటులో కంపల్సరీ పార్లమెంటులో ఆమెను అడుగుపెట్టేటట్టు మా నంద్యాల ఏడు నియోజకవర్గాల జన సైనికులు, జనసేన కుటుంబ సభ్యులు, జనసేన నాయకులు అందరం కలిసికట్టుగా పని అధినాయకుడైన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి బహుమతిగా ఇవ్వబోతున్నాం, ఇచ్చి తీరుతామని చెప్పి ఆ విధంగా పరి ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుడు వలె పనిచేస్తాడు. అందరూ అంటారు ఏ పార్టీలైనా కార్యకర్తలు ఉండొచ్చేమో, కానీ ఒక జనసేన పార్టీలో మాత్రమే జన సైనికులు అంటారు. మీరు అర్థం చేసుకోండి, కార్యకర్త వేరు, సైనికుడు వేరు. సైనికుడు అంటే దేశం కోసం ప్రాణాలు అర్పించినట్టు, దేశం కోసం గట్టిగా పోరాడినట్టు. ఇక్కడ జన సైనికులు జనసేన పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కోసం అదే విధంగా కష్టపడతారు, అదే విధంగా ముందుకెళ్తారు. ఈరోజు వీళ్ళందరికీ వచ్చినందుకు నా మనస్ఫూర్తిగా వీరికి నా శిరస్సు వంచి వీరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా అందరూ గట్టిగా పనిచేయాలని చెప్పి రాబో రోజుల్లో జనసేన పార్టీలో, రాబో రోజుల్లో నంద్యాల జనసేన పార్టీ జెండా ఎగిరేసే వరకు మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొక మారు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుస్తున్నాం. జై జనసేన, జై హింద్.